అందరికీ ప్రభాస్ డార్లింగ్ అయితే నేను ప్రభాస్కి డార్లింగ్ కాబోతున్నా అంటూ పాయల్ షేర్ చేసిన పోస్ట్, మరోవైపు ప్రభాస్ పెట్టిన ట్వీట్ ఒకేసారిగా పెళ్లి సందడితో దుమారం రేపబోతున్నారు అంటూ అభిమానులు షాక్. అందరికీ తెలిసింది రాజ్పుత్ పాయల్కి ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో. తన షూటింగ్లో ఉన్న సమయంలో తన కోసం ప్రత్యేకంగా వంటలు చేసి మరి పంపిస్తూ ఉంటుందనే విషయాన్ని వెల్లడించడమే కాకుండా తన కటౌట్స్కి కూడా ముద్దుల వర్షం కురిపిస్తూ ప్రభాస్ అంటే ఇష్టమంటూ అభిమానులకి ఇటీవలే సుమా ఈవెంట్స్లో షేర్ చేసుకుంటూ వచ్చేసింది. మరోవైపు ప్రభాస్ని పెళ్లాడేందుకు చాలా అమ్మల్లో ఉండగా ప్రభాస్ మాత్రం రాజ్పుత్ పాయల్ వెనకే వెంటాడుతున్న విషయాన్ని తను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చేసారు. ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న మీకోసం ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నా, నా లైఫ్లోకి ఒక స్పెషల్ పర్సన్ వచ్చేసింది అంటూ ప్రభాస్ షేర్ చేసిన పోస్ట్ ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. అప్పట్లో అనుష్క ప్రభాస్ పెళ్లాడితే బాగుంటుందని ఊహించినప్పటికీ వాటన్నిటిని చిరునవ్వుతో కొట్టిపడేశాడు. మధ్యలో బాలీవుడ్ అమ్మడు వచ్చినప్పటికీ దాన్ని కూడా తీసి పడేశాడు. కానీ ఇప్పుడు తెలుగు అమ్మడిని పెళ్లి చేసుకోబోతున్నాను అన్నట్లుగా ఇద్దరు ఒకేసారి షేర్ చేసుకున్న పోస్టులకి ఇదంతా మూవీ ప్రమోషనా లేదంటే నిజంగానే పెళ్లి చేసుకొని మా అందరికీ షాక్ ఇస్తారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.